బీఆర్ఎస్తో బీజేపీ చర్చలు జరుపుతుందనేది అవాస్తవమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. భారత రాష్ట్ర సమితి పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉండవని కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. ఆ పార్టీతో చర్చలు జరపాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదని కూడా బండి సంజయ్ పేర్కొన్నారు.
ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని శ్రీ బాలాజీ ఏసీ ఫంక్షన్ హాల్ నందు ఆదివారం రోజు యశస్విని సాహితీ సమితి ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో గ్రంథ ఆవిష్కరణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విశ్వవిఖ్యాత నటులు, దర్శకులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ తనికెళ్ల భరణి, సభాధ్యక్షులు, పూర్వ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య కసిరెడ్డి పాల్గొన్నారు. ఈ అంకిత ఉత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీ యశస్విని ప్రపంచ పద్య కవిత విపంచి బాసర జ్ఞాన సరస్వతి చరణారవిందములకు తిరుపతి వెంకట కవుల నానారాజ సందర్శనం సాహిత్యం డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మకి సంస్కృత ఆంధ్ర విద్యుత్ కవి అష్టావధాని రమణీయ పద్య ప్రకాశం సాహితీ సాంస్కృతిక బంధు డాక్టర్ కెవి రమణాచారికి విశ్రాంత ఐఏఎస్ కు అంకితం చేశారు. ఈ సందర్భంగా యశస్విని పురస్కారాలు తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర శర్మ అందజేశారు. సాహితీవేత్తల మధ్య కార్యక్రమం జరిగింది.